మనకి నాలుగు యుగాలుగా చెప్పారు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరం, కలియుగం అని. కృతయుగంలో అందరికీ తెలిసిందే నాలుగు పాదాలుగా ధర్మం ఉండేది అని. అంటే అర్థం ఏంటంటే ధర్మాన్ని అందరూ ఆచరించేవారని అర్థం అప్పుడు. అందువల్ల నాలుగు పాదాల్లో ఉండడమే కాదు, భగవంతుడు ఇచ్చే ఫలితం కూడా ధర్మంగా ఉన్నారు కాబట్టి భగవంతుడు కూడా పూర్తిగా నాలుగు రకాలైనటువంటి సుఖముల్ని వాళ్ళకి అనుగ్రహించేవాడు. అంటే కష్టం తక్కువ, చాలా తక్కువ ఉండేది కృతయుగంలో, సంతోషమే ఉండేది అందరికీ, అసలు కష్టం అనేది ఉండేది కాదు కృతయుగంలో. ఎందువల్లంటే ధర్మం నాలుగు పాదాల్లో ఉంది కాబట్టి ఆ ధర్మాన్ని బట్టి భగవంతుడు ఫలితాన్ని ఇస్తాడు ఆ యుగంలో. ఎందుకంటే మనం వర్షాకాలం వర్షం పడినట్టుగా, వేసవకాలంలో ఎండ వచ్చినట్టుగా భగవంతుడు కూడా యుగాన్ని బట్టి ధర్మం ఉంటుంది కాబట్టి ఆ యుగంలో నాలుగు పాదాలు నడుస్తుంది కాబట్టి అప్పుడు మనుష్యులందరికీ కూడా సుఖవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు కృతయుగంలో. త్రేతాయుగం వచ్చింది, మూడు పాదాల మీద నిలబడింది, అంటే ఒక పాదం లేదు. అప్పుడు ఏం చేశాడు, ఒక వంతు కష్టము, మూడు వంతులు సుఖము ఉండేది త్రేతాయుగంలో. ద్వాపరం వచ్చింది, అప్పుడు రెండు పాదాలే, అంటే రెండు పాళ్ళు కష్టము, రెండు పాళ్ళు సుఖము. కలియుగం వచ్చింది, మూడు పాళ్ళు కష్టము దుఃఖము, ఒక పాళ్ళు మాత్రమే సుఖము. ఈ కలియుగం ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకుంటే నాకు ఇది రాలేదు అది రాలేదు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కలియుగం యొక్క స్వభావం, యుగ స్వభావమే అంత. దుఃఖం ఎక్కువగా ఉంటుందిట, ఫలితం తక్కువగా ఉంటుంది సుఖం. కాబట్టి సుఖాన్ని అనుభవిస్తున్న వాళ్ళందరూ కూడా అనుభవిస్తున్నారని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు అనుభవించేదంతా కూడా సుఖం కాదు, దుఃఖమే. ఒక వస్తువు దగ్గరికి వస్తుందంటే దానివల్ల దుఃఖం కూడా కలుగుతుందని అర్థం. ఒక సుఖమైనటువంటి వస్తువు మన దగ్గర చేరుతుందంటే ఆ సుఖంతో పాటు మళ్ళీ దుఃఖం కూడా ఎప్పుడు ఆ వస్తువు ఇస్తుంది మనకి. ఎప్పుడైనా సరే పిల్లాడు పుట్టాడు, సంతోషంగా ఉంది, సుఖాన్ని ఇచ్చాడు. ఆ పిల్లాడిని తల్లి హత్తుకుంది, తండ్రి హత్తుకున్నాడు, సుఖం ఉంది. వాడు పెద్ద అయ్యాడు, వీళ్ళిద్దరిని చూడటం మానేశాడు, వీళ్ళిద్దరి దగ్గర డబ్బు కూడా లాక్కున్నాడు, నాలుగు పీకుతున్నాడు, లేకపోతే వీళ్ళు తీసుకుని వృద్ధాశ్రమంలో పడిపోయారు. అప్పుడు దుఃఖం. జీవులందరికీ కూడా ఏ ఆహార రూపంలో అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలగాలో అటువంటి అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి అందరికీ కూడా అన్నపూర్ణాదేవి పరమేశ్వర అనుగ్రహం కలగాలని కోరుకుంటూ హారతి వస్తుందిగా అర్చకులు కోరుతున్నాం. అన్నపూర్ణే సదా పూర్ణే సాగర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయనే విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం. సతత శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు, నిత్యద శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై బోలో శంకర భగవానికి జై.
అన్నాభిషేకం పూర్తయింది. స్వామివారికి మామూలు అభిషేకం చేసేసి మలాపకర్షణ స్నానం చేయించి తర్వాత ఈ
యయా నః సర్వాసన్నమయ్యా గిరిసంతాభిచాకషే శివాంగిర్కృతాం కురు మాహిగుంసే పురుషం జగతో యథా న సర్వమిత్యగ్రే క్షుమం సుమనాసదో అహేకుచ్చ సర్వాణ్యభయం సర్వాచయానుధాన్యः
అసంగస్తామ్రో అరుణముదవభ్రుస్సు మంగళః
ఏతే మాకం రుద్రా అభితో దిక్షు సదా సహస్రసో వైశాఖం హేళ ఈమహే
వసంతో వసస్పతినీలగ్రీవో విలోహితః
ఉతైన్యగోపాగ్రసన్నగ్రసన్నుతహార్యः
విశ్వాభూతాని సంతుష్టో మృడయాజినః
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ వీడుషే
అధోయస్య సత్మానో హంతేభ్యో కరం నమః.
ప్రముచ్య జన్మనస్మయోరాత్రయోజ్యాः
యాస్తమే హస్తైషవపరాతా భగవో వప
అవదత్వదనుష్టకం సహస్రాక్షధినేశనే
విశేషశల్యానాముఖా శివో నః సుమనా భవ.
విద్యుత్తకర్మర్దినో.